డయాలసిస్లోంచి మనం తీసుకున్నాము అంటే ఇది dialysis మెషిన్, దీన్ని డయలైజర్ అంటాం. This is the dialyzer. ఈ డయలైజర్లోకి ఇది ఈ బ్లడ్ అనేది పంప్ చేయబడిపోతుంది. సో ఈ డయలైజర్లో దీంట్లో మల్టిపుల్ ట్యూబ్స్ ఉంటాయి. థిన్ థిన్ ట్యూబ్స్, అంటే ఎంత ఒక మిల్లీమీటర్ కన్నా ఇంకా చాలా చాలా తక్కువగా ఉన్న ట్యూబ్స్ ఉంటాయి అన్నమాట. ఆ ట్యూబ్స్లోంచి ఒక ఫ్లూయిడ్ వెళ్తుంది, ట్యూబ్స్ బయట నుండి ఒక ఫ్లూయిడ్ ఉంటుంది, ట్యూబ్స్లోంచి ఒక బ్లడ్ వెళ్తుంది. సో ఈ తీసిన బ్లడ్ ఆ ట్యూబ్ ద్వారా కిందకు వస్తుంది. సో దానికి ఆ ట్యూబ్స్ దేంతో చేస్తుంది? Osmotic membrane. మీరు మన చిన్న ఆస్మోసిస్ అనే ఒక ప్రక్రియ, అంటే ఒక థిన్ మెంబ్రెయిన్కి ఆపోజిట్గా రెండు కంపార్ట్మెంట్స్ ఉంటే ఈ ఆస్మాటిక్ మెంబ్రెయిన్ చిన్న హోల్స్లోంచి ఈ చెడు పదార్థం అనేది ఆ నార్మల్గా లేని చోట వెళ్తుంది అనమాట. సో బ్లడ్లో ఉన్న చెడు పదార్థాలన్నీ లేని ఆ ఫ్లూయిడ్లోకి షిఫ్ట్ అయిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మనకు కావాల్సినటి బాడీలో ఇవ్వడానికి కూడా ఈ కంపార్ట్మెంట్లో ఆ పదార్థాన్ని పెడితే ఆ కంపార్ట్మెంట్లోంచి బ్లడ్లోకి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. It's a osmosis. ఇక్కడ ఎక్కువ ఉందనుకోండి, ఇది దీంట్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కువ ఉందనుకోండి, అది ఈ దీంట్లోకి వచ్చేస్తుంది. సో ఆ పోర్స్ ఎలా ఉంటాయంటే చాలా చిన్న పోర్స్, దాంట్లోంచి రక్త కణాలు అన్నీ రాకుండా ఓన్లీ ఆ మెటీరియల్ అంటే ఆ కెమికల్స్ మాత్రమే, ఆ క్రియాటినిన్ అనేది, బ్లడ్ యూరియా అనేది మాత్రమే, పొటాషియం అనే ఎలక్ట్రోలైట్స్ మాత్రమే దీంట్లోకి షిఫ్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.